అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం అన్వికా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిరిపురం అనే ఊరిలో రామయ్య, కాంతమ్మ అనే దంపతులు నివసిస్తున్నారు. వారి దగ్గర ఒక ఆవు ఉంటుంది. ఆ ఆవు పేరు లక్ష్మి. లక్ష్మి అంటే వారికి అమితమైన ప్రేమ. అలాగే లక్ష్మికి కూడా ఆ దంపతులు అంటే చాలా ఇష్టం.
ఏమండి ఏమండి ఏం చేస్తున్నారు? త్వరగా లక్ష్మిని మేతకు తీసుకెళ్ళండి. పాపం ఆకలేసినట్టుంది, బిక్క మొహం వేసుకొని చూస్తుంది. అబ్బబ్బా, ఒకటే విసిగిస్తున్నావు కదే. ఈ రోజుకు నువ్వు తీసుకెళ్తే ఏమవుతుందట? నాకు తీసుకెళ్ళటానికి ఇబ్బంది లేదండి, కానీ ఇంట్లో వంట ఎవరు చేస్తారు? అమ్మో అవును, అది నిజమేలే. సరే వస్తున్నాను ఉండవే
అని ప్రేమగా ఆవు దగ్గరకు వస్తాడు.
ఏంటి లక్ష్మి, నీకు ఆకలేస్తుందా
అని ప్రేమగా అడుగుతాడు. అప్పుడు ఆ ఆవు తన భాషలో అంబా అంటుంది.
ఆహా, అర్థమైందిలే, సరే పద వెళ్దాం
అని ఆ ఆవుని తీసుకొని చేలోకి మేతకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన కొద్దిసేపటికి రామయ్య ఒక చెట్టు కింద నిద్రిస్తాడు. అంతే, ఆ సమయంలో ఆవు మేత మేస్తుండగా ఒక పాము అక్కడికి వచ్చి లక్ష్మిని కరుస్తుంది. లక్ష్మి ఒక్కసారిగా కింద పడిపోతుంది. గట్టిగా అరుస్తూ ఉంటుంది, అంబా అంబా. అది విన్న రామయ్య నిద్రలేచి ఇలా అంటాడు
అరే, ఇది లక్ష్మి గొంతులా ఉందే, ఇలా అరుస్తుందేంటి
అని ఆవు దగ్గరకు వస్తాడు. వచ్చి చూసేసరికే లక్ష్మి కింద పడిపోయి ఉంటుంది. ఇక దాని కాలు మీద పాముసార్లు ఉండటం చూసి విషయం అర్థం చేసుకున్నాడు.
హ, ఇదేమిటి? అయ్యో, పాము కాటేసిందే. చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా? దయచేసి సహాయం చేయండి
అని సహాయం కోసం అరుస్తూ ఉంటాడు. కానీ చుట్టుపక్కల ఎవరూ కనిపించరు. అక్కడ పక్కనే ఒక ఎద్దుల బండి కనిపిస్తుంది. ఇక చేసేదేమీ లేక ఆవుని ఎద్దుల బండి మీద ఎక్కించి త్వరగా పశువుల డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తాడు.
మరేం పర్వాలేదండి, సరైన టైంలోనే తీసుకొచ్చారు, అందుకే ఆవుని బ్రతికించగలిగా. ధన్యవాదాలు డాక్టర్ గారు, మీరు లేకపోతే మా లక్ష్మి బ్రతికేదే కాదు. మా ప్రాణమంతా ఆ ఆవే డాక్టర్ గారు.
అలా ఆ ఆవుని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అనుకోకుండా రామయ్యకు జబ్బు చేస్తుంది. అతని వైద్యానికి ఎన్నో డబ్బులు కావాల్సి వస్తుంది.
అయ్యో, ఇప్పుడు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలయ్యా? నాకేం అర్థం కావట్లా.
నువ్వేం దిగులు పడబాక కాంతం, నాకేం కాదులే. ఒకవేళ ఏదైనా జరిగినా నువ్వు లక్ష్మి జాగ్రత్తగా ఉండండి.
అప్పుడు కాంతమ్మ ఏడుస్తూ ఇలా అంటుంది.
అట్ట మాట్లాడబాకయ్యా, నువ్వు లేకుండా నేను ఉండలేను.
ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ రామయ్య రోగం మాత్రం తగ్గదు. అప్పుడు కాంతమ్మ తన దగ్గర ఉన్న ఆవుని అమ్మటం తప్పితే వేరే మార్గం లేదనుకుంది.
లక్ష్మి, నిన్ను మా బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకున్నా. నిన్ను అమ్మాలంటే నాకు ప్రాణం అప్పట్లేదు. కానీ ఆయన్ని బ్రతికించుకోవాలంటే ఇంతకన్నా మరో మార్గం నాకు తెలియట్లేదు లక్ష్మి. నన్ను క్షమించు లక్ష్మి. లక్ష్మి, ఈ విషయం ఆయనకు అస్సలు తెలియకుండా ఉంచాలి, లేకపోతే ఆయన తట్టుకోలేరు
అని ఏడుస్తూ ఆ ఆవుతో మాట్లాడింది. ఇక ఒక కాయదారుణ్ణి పిలిచి లక్ష్మిని అతనికి అమ్ముతుంది. ఆ క్షణం లక్ష్మి కాంతమ్మకెళ్ళి దిగాలుగా చూస్తుంది. ఇక కాంతమ్మ కూడా ఏడవడం మొదలు పెడుతుంది. ఆ కాయదారుడు లక్ష్మిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రవుతుంది. కాంతమ్మ ఆవును అమ్మినందుకు చాలా బాధపడుతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది,
లక్ష్మి, నన్ను క్షమించు, నాకింకో దారి కనిపించలేదు
అని అనుకొని నిద్రపోతుంది. అప్పుడు తన కలలో ఇలా కనిపిస్తుంది
ఏయ్ లే లే, ఎప్పుడు నిద్రపోతూనే ఉంటావా? లే లే, లెగుస్తావా లేకపోతే కొరడాతో కొట్టమంటావా?
అని లక్ష్మిని బాగా కొడుతున్నట్టు తిడుతున్నట్టు కలలో కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా నిద్ర లెగుస్తుంది. ఇక తెల్లారుతుంది. కాంతమ్మ ఆ కాయదారి దగ్గరికి వెళ్తుంది.
అయ్యా, దయచేసి నన్ను క్షమించండి. నా లక్ష్మిని వదిలి నేను ఉండలేను. దయచేసి మీ డబ్బులు మీరు తీసుకొని మా ఆవును మాకు ఇవ్వండి.
అని అతని డబ్బు అతనికిచ్చి కాంతమ్మ లక్ష్మిని ఇంటికి తెస్తుంది. ఆ సమయంలో ఆ ఆవు ఒక్కసారిగా లక్ష్మీదేవిలా మారుతుంది. వారు ఇన్నాళ్ళు లక్ష్మిని ఎంతో ప్రేమగా చూసుకున్నందుకు సంతోషించి కాంతమ్మ రామయ్య కష్టాలన్నీ తీర్చేస్తుంది ఆ దేవత. ఇక రామయ్య ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఇక రామయ్య కాంతమ్మ దంపతులిద్దరూ ఆ ఆవుతో చాలా ఆనందంగా జీవిస్తారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.